హాయ్ అండి, welcome back to my channel Nagamani Telugu వంటలు. ఈరోజు మన ఛానల్లో చేసుకోబోయే రెసిపీ రాయలసీమ స్పెషల్ ఉగ్గాని తయారు చేసుకుందామండి. ఇది చాలా టేస్టీగా ఉంటుంది. ఒక్కసారి తిన్నారు అంటే తప్పకుండా మళ్ళీ మళ్ళీ తినాలి అన్నంత టేస్ట్గా ఉంటుంది. ఇప్పుడు ఇది ఎలా తయారు చేసుకోవాలనేది ఈ వీడియోలో చూద్దామండి. దీనికోసం మనం ఈ విధంగా మరమరాలు అనేవి తీసుకోవాలి. నేను ఒక కప్పు తీసుకున్నాను, అంటే సుమారు ఒక వంద గ్రాముల మరమరాలు తీసుకున్నాను. ఈ మరమరాల్లో వాటర్ పోసి ఇలా బాగా కిందికి పైకి కలుపుతూ మిక్స్ చేసుకుంటూ కలిపితేనే అవనేవి మొత్తం కూడా నానిపోతాయి మనకి. లేకపోతే కొన్ని పలుగ్గా ఉండి కొన్ని మెత్తగా అయ్యి అలా ఉంటుంది. ఈ విధంగా చేత్తో మొత్తం కిందికి పైకి కలుపుకుంటూ మిక్స్ చేసుకోవాలి. మరీ ఎక్కువసేపు నానబెట్టొద్దండి. ఒక పది నిమిషాలు అలాగా వాటర్లో ఉంచి ఆ తర్వాత వాటర్ అనేది గట్టిగా పిండేసి మనం వేరే గిన్నెలోకి తీసుకోవాలి. అప్పుడు అన్నీ కూడా పర్ఫెక్ట్గా నానిపోయి ఉంటాయి. ఈ విధంగా గట్టిగా వాటర్ అంతా పోయేటట్టు పిండేసి తీసుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా వాటర్ అంతా పోయిన తర్వాత మనం వేరే గిన్నెలోకి వేసుకుంటే ఈ విధంగా మంచిగా పొడి పొడిలాడుతూ ఉంటాయి. ఇప్పుడు ఇందులోకి మనం పప్పుల పొడి తయారు చేసుకుందాం. ఈ పొడి వేయడం వల్ల చాలా టేస్టీగా ఉంటుందండి. మనం ఈ పప్పు తెలుసు కదా, ఏంచిన శనగపప్పు అంటారు, అది వేసుకొని అలాగే అందులో రెండు ఎండుమిర్చి వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఆ తర్వాత మనం కళాయి స్టవ్ మీద పెట్టుకొని తాలింపు గింజలు వేసుకోవాలి. ఈ తాలింపు గింజలు అనేవి కొంచెం వేగిన తర్వాత ఇందులో మనం కరివేపాకు వేసి వేయించుకోవాలి. కరివేపాకు అనేది పచ్చిగా ఉంటేనే చాలా బాగుంటుందండి ఈ ఉగ్గాని. ఈ విధంగా ఇవి కూడా వేగిన తర్వాత ఇందులో ఒక కప్పు పల్లీలు వేసుకోవాలి. ఈ పల్లీలు కూడా మనం ఆయిల్లో వేయించుకుంటే మనకి తినేటప్పుడు ఇవి చాలా టేస్టీగా ఉంటాయి. ఈ విధంగా వీటిని కూడా వేయించుకోవాలి. పల్లీలు అనేవి మంచిగా వేగిన తర్వాత మనం పచ్చిమిర్చి రెండు కట్ చేసుకొని, అలాగే ఉల్లిపాయలు రెండు పెద్దవి కట్ చేసుకొని ఈ ముక్కలు కూడా ఇందులో వేసి వేయించుకోవాలి. ఈ ఉల్లిపాయ ముక్కలు అనేవి మరీ ఎక్కువగా వేగాల్సిన అవసరం లేదండి, నార్మల్గా వేగినా సరిపోతుంది. ఈ విధంగా ఒక ఫైవ్ మినిట్స్ లోపే వేయించేసుకొని ఆ తర్వాత ఇందులో మనం టమాటా ముక్కలు కూడా వేసుకోవాలి. పెద్దదైతే ఒక టమాటా సరిపోతుంది, చిన్నవైతే ఒక రెండు టమాటాలు వేసుకోవాలి. ఈ విధంగా వేసుకొని మొత్తం బాగా కలుపుకోవాలి. మనం ఈ టమాటా ముక్కలు వేసిన తర్వాత ఇవి కొంచెం మగ్గడానికి మనం మూత పెట్టేసి ఉంచేయాలి. ఈ విధంగా ఒకసారి బాగా కలుపుకొని ఆ తర్వాత మనం మూత పెట్టేసుకుంటే ఈ టమాటా ముక్కలు అనేవి పర్ఫెక్ట్గా వేగిపోతాయి. ఒక పది నిమిషాలు ఇలాగా ఈ టమాటా ముక్కలు మగ్గించుకున్న తర్వాత ఇలా ఆయిల్ బయటికి వచ్చేటప్పుడు మనం ఇందులో ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు వేసుకోవాలి. పసుపు వేసుకొని మొత్తం బాగా మిక్స్ చేసుకోవాలి.
ఇది మనకి బ్రేక్ఫాస్ట్ లాగా అలాగే స్నాక్ ఐటెం లాగా చాలా చాలా బాగుంటుందండి. మనకి కొంచెం తిన్నా కూడా కడుపు నిండిన ఫీలింగ్ ఉంటుంది. అలాగే మరమరాలు అనేవి మనకి ఆరోగ్యానికి చాలా మంచివి. ఈ విధంగా మనం కలుపుకున్న తర్వాత మనం ముందుగా పౌడర్ మిక్సీ పట్టుకున్నాం కదా, పుట్నాల పప్పు పౌడర్, అది వేసుకోవాలి. ఆ తర్వాత ఈ మరమరాలు పక్కన పెట్టుకున్నాం కదా, అవి కూడా వేసి మొత్తం బాగా కలిసేలాగా మిక్స్ చేసుకోవాలి. మనం ఈ పుట్నాల పప్పు వేసుకొని మిక్స్ చేసుకున్న తర్వాత చూసారు కదా ఎంత కలర్ఫుల్గా ఉందో. మనం ఇందులో ఇంకా కారం కూడా వేసుకోవాల్సిన అవసరం లేదు అండి. ఇంకా ఎక్కువ స్పైసీ కావాలి అనుకుంటే కారం వేసుకోండి, లేకపోతే అవసరం లేదు. మనం వేసిన పచ్చిమిర్చి, ఈ ఎండుమిర్చి అందులో వేసి మిక్సీ పెట్టాం కదా, సరిపోతుంది. అలాగే టేస్ట్కి సరిపడినంత సాల్ట్ వేసుకొని ఒకసారి మొత్తం బాగా కలిసేలాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత మనం లెమన్ పిండుకుంటే చాలా బాగుంటుందండి. ఒక హాఫ్ ముక్క ఈ నిమ్మకాయని పిండుకున్నాను. ఇలా మొత్తం కలుపుకొని సర్వింగ్ బౌల్లోకి తీసుకుంటే మనకు తినడానికి రెడీ అయిపోయిందండి ఈ ఉగ్గాని. ఈ విధంగా మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. టేస్ట్ మాత్రం చాలా బాగుంటుందండి. మనకి ఈ మరమరాల్లో ఫైబర్ అనేది ఉండడం వలన మనకి చాలా అరుగుదల కూడా చాలా బాగుంటుంది. తప్పకుండా తినడానికి ట్రై చేయండి. మరమరాలతో స్వీట్ అయినా హాట్ అయినా కూడా చాలా చాలా బాగుంటుంది. మన వీడియోలో మరమరాల లడ్డూలు ఎలా తయారు చేయాలి అనేది కూడా వీడియో ఉందండి, తప్పకుండా ఒకసారి అది కూడా చూడండి. ఇది మాత్రం చాలా చాలా టేస్టీగా ఉంది. మనం పుట్నాల పౌడర్ వేసుకోవడం వల్ల టేస్ట్ అనేది బాగుంటుంది. ఇందులో కావాలంటే ఇష్టం ఉన్న వాళ్ళు అల్లం కూడా వేసుకోవచ్చు కొంచెం క్రష్ చేసి. అలాగే ఎండు కొబ్బరి పొడి కూడా వేసుకోవచ్చండి కావాలంటే, అది వేసుకున్నా కూడా చాలా బాగుంటుంది. లేదా ఈ విధంగా సింపుల్గా చేసుకున్నా కూడా చాలా బాగుంటుంది. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching. మళ్ళీ మరొక చక్కటి వీడియోతో కలుద్దాం.